హాయ్ అండి అందరికీ, welcome to GLS vlogs. ఏంటి ఆంజనేయ స్వామి విగ్రహం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. మేము ఏదైనా ఊరు వెళ్ళినా లేదంటే ఏదైనా పని మీద వెళ్తున్నా ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని అయితే వెళ్తామండి. ఇది తిరువూరు బైపాస్లో ఉన్న అయ్యప్ప స్వామి గుడి అండి. అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందన్నమాట, పంచముఖ ఆంజనేయ స్వామి. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. ఈ గుడికి వచ్చిన ప్రతిసారి చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. ఎటు వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు తప్పకుండా ఇక్కడైతే నమస్కారం చేసుకుని అయితే వెళ్తాం మేము. ఇంక ఇక్కడ మా వారు స్వామివారి సింధూరం అయితే తీసుకొస్తున్నారు గుడిలోకి వెళ్ళి. ఇంతకీ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే, సమ్మర్ హాలిడేస్కి వెళ్ళిన మా అబ్బాయి అయితే ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా స్కూల్లో అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా వాడిని అయితే తీసుకొద్దామని అయితే వెళ్తున్నాము. మా శరణ్కి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండటం అంటే చాలా ఇష్టం. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి అయితే అక్కడే ఉండిపోయాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే దారిలో అయితే ఒక చిన్న గట్టు మీద వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుందండి. ఎప్పటి నుంచో అక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నాము కానీ ఇన్నిసార్లు కుదరలేదనమాట. ఈరోజు ఎలాగైనా తప్పకుండా ఆ గుడికి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా మేము వెళ్ళేదారిలో రోడ్డు పక్కన ఇలా చెట్లు అయితే అన్నీ విరగబూసున్నాయండి. చూడటానికి భలే ఉన్నాయి కదా, ఆరెంజ్ కలర్ పువ్వులు. కొంచెం వర్షాలు పడేసరికి చక్కగా చెట్లన్నీ చిగురొచ్చి ఇలా పువ్వులు అయితే పూసున్నాయి. ఈ పూల చెట్టు పేరేంటో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఈ చెట్టుని కోడిపుంజుకాయల చెట్టు అని అంటామన్నమాట. దీనికి ఉన్న కాయలతో మేము చిన్నప్పుడు కోడిపుంజులాట అయితే ఆడేవాళ్ళం అనమాట. రోడ్డుకి రెండు పక్కల భలే ఉన్నాయండి పూలైతే. ఆ దారిలో వెళ్తుంటే భలే హ్యాపీగా అనిపించింది ఆ పూలను చూసి. చెట్ల నిండా నిండుగా అయితే ఉన్నాయండి పూలు, చాలా బాగున్నాయి. ఇంకా మేమిద్దరం అలా ప్రకృతిని ఆస్వాదించుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతులందరూ తోటలు పొలాలు అయితే దున్ని పెట్టారు పంటలు వేయడానికి. ఇంకా మేమిద్దరం బండి మీద వెళ్తూ సరదాగా అలా వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా మేము అలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు నవ్వుకుంటూ అయితే వెళ్తున్నారు మమ్మల్ని చూసి. మేము వెళ్దాం అనుకున్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఆ గుడి. ఈ గుడి వచ్చేసి రాయుడుపాలెంలో ఉంది, తెలంగాణ అనమాట ఇది. మేము ఎప్పుడు ఇదే రూట్లో వెళ్తామండి మా అమ్మ వాళ్ళ ఊరికి. చాలాసార్లు ఈ గుడికి వెళ్దామని అయితే అనుకున్నాం కానీ ఎప్పుడు వెళ్ళలేదు ఇన్ని సంవత్సరాల్లో. కానీ ఈరోజు ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి అయితే వెళ్తున్నాము. రాయుడుపాలెం ఊరి చివర చిన్న గట్టు మీద అయితే ఉంటుంది ఈ గుడి అయితే. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళే ఈ రోడ్లో వెళ్తుంటే నిజంగా తిరుపతి కొండెక్కినట్లే ఉందండి నాకైతే. అక్కడ కనిపించింది మెట్ల మార్గం అంట, కానీ మేము డైరెక్ట్గా గుడి దగ్గరికే బండి వేసుకుని వెళ్ళిపోతున్నాము. అదిగో అక్కడ కనిపించేదే గుడి.
అక్కడ టర్నింగ్ తిప్పుకొని వెళ్తుంటే నిజంగా వెంకటేశ్వర స్వామి కొండ మీద వెళ్తున్నట్టే ఉంది. ఇక్కడ ఈ గుడి చుట్టూ ఉన్న ప్లేస్ అయితే చాలా బాగుందండి. చుట్టూ చెట్లు, మధ్యలో గుడి, చాలా బాగుంది వాతావరణం అయితే. చూసారా ఎంత బాగుందో. బండి మీద ఉండేసరికి ఫోన్ అయితే కొంచెం షేక్ అవుతుందండి. ఇప్పుడు ఆపి నీట్గా చూపిస్తాను. చూసారా, భలే ఉంది ప్రకృతి అయితే. చుట్టూ పచ్చని పొలాలు, తోటలు, మధ్యలో గుడి ఉందండి. దూరంగా చూస్తుంటే ఒక చిన్న కొండ కూడా కనిపించింది. బాగుంది కదా అక్కడ వాతావరణం అంతా. చూసారా పచ్చని ప్రకృతి. మేము ఫస్ట్ టైం వచ్చాము ఈ గుడి దగ్గరికి. ఎన్నిసార్లు రావాలనుకున్నా కుదరలేదు, ఇప్పటికైతే కుదిరింది ఈ గుడికి రావడానికి. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా కనిపిస్తున్నది వచ్చేసి గుడి ముందు భాగము. ముందు భాగం నుంచి అయితే ముందు ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని అయితే లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి మెట్ల మార్గం అండి. గుడి ముందు భాగంలో ఉన్నాయి ఈ మెట్లు అయితే. మెట్లెక్కి రావాలనుకున్న వాళ్ళు ఈ మార్గంలో రావచ్చు. ఇంకా స్టార్టింగ్లో ధ్వజస్తంభం ఉంది. చాలా హైట్ ఉంది ధ్వజస్తంభం అయితే. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాము. మీరు కూడా నమస్కారం చేసుకోండి తప్పకుండా. ఒక్కసారి గుడి చుట్టూ చూపిస్తాను, చూసేయండి.
గుడి అయితే కొంచెం చిన్న గుడేనండి ఇది.
ఇంకా గుడిలో వీడియో తీసుకోవచ్చా అని చెప్పేసి అయ్యగారి పర్మిషన్ అయితే అడిగాము. అయ్యగారు అయితే తీసుకోమని చెప్పారు. ఇంకా స్వామివారు చూసారా ఎంత బాగున్నారో. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయంట. తిరుపతిలో ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు చేస్తారో ఇక్కడ కూడా అప్పుడు బ్రహ్మోత్సవాలు చేస్తారంట. ప్రతి నెల కళ్యాణం కూడా జరుగుతుందంట. స్వామివారికి కళ్యాణంతో పాటు గరుడ సేవ ఇవి కూడా చేస్తారంట. కళ్యాణం చేసినప్పుడు కంపల్సరీగా అన్నదానం కూడా చేస్తారంట ఈ గుడిలో. గుడి చూసారా, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మేము దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసిన తర్వాత కాసేపు గుడిలో అయితే అలా ప్రశాంతంగా కూర్చున్నాము.
చుట్టూ కొండలు, పంట పొలాల మధ్యలో గుడి ఉండటం వల్ల ఏమో కానీ అలా కాసేపు కూర్చుంటే చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అక్కడ అయ్యగారు పూజ కూడా చాలా బాగా చేశారు. మేము మా గోత్రనామాలతో అర్చన అయితే చేయించుకున్నాము.
మాతో పాటు మీకు కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఈ గుడిని ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇది తెలంగాణలోని తిరువూరు టు మర్లపాడు రూట్లో ఉన్న రాయుడుపాలెం అనే ఊరిలో ఊరు చివర ఉంటుందండి, గట్టు మీద. తప్పకుండా వెళ్ళండి ఒకసారి, చాలా బాగుంది గుడి అయితే. మేము ఇంకా చాలాసేపు అయితే అక్కడే కూర్చున్నాము. ఈ గుడిని రోజు మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారంట. 6కి ఓపెన్ చేసి ఆఫ్టర్నూను 12:30 1 వరకు అయితే ఉంటారంట. మళ్ళీ సాయంత్రం 6కి ఓపెన్ చేస్తారంట, 8 వరకు ఉంటారంట. ఎవరైనా వెళ్ళదలుచుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇంకా బయటికి వచ్చేసరికి ఆ ఎండకి బాగా దాహం అయితే వేసింది. గుడి బయటికి రాగానే ఒక షాప్ ఉంటే అక్కడైతే ఆగి డ్రింక్ అయితే తాగాము. నేనైతే ఎక్కువగా డ్రింక్స్ అయితే తాగను, కానీ అక్కడ బాగా దాహం వేసిందని అయితే డ్రింక్ అయితే తాగానమాట తప్పక.
ఇంకా డ్రింక్ తాగేసి బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసరికి మా వాడైతే ట్రాక్టర్లు పెట్టుకొని ఆడుతున్నాడు. స్కూల్కి వెళ్ళవా అంటుంటే సిగ్గుపడుతున్నాడు చూడండి. నన్ను వీడియో తీయొద్దు అంటున్నాడు. ఇంకా నేను మా ఇంటికి రాగానే మొదటగా చేసే పని మొక్కలన్నీ చూసుకుంటా అనమాట. మా ఇంట్లో ఒక అంజీరా చెట్టు అయితే ఉందండి. చూడండి ఎలా కాయలు కాసిందో. ఎప్పుడూ కాయలు ఉంటానే ఉంటాయండి. చాలా బాగుంటాయి, పండితే చాలా స్వీట్గా ఉంటాయి ఈ చెట్టు కాయలు అయితే. చూసారా చెట్టు నిండా కాయలు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టామండి మేమైతే, ఇంత పెద్ద చెట్టు అయిపోయింది. ఈ చెట్టు కాయలు ఎక్కువగా లావు అవ్వండి, కానీ టేస్ట్ మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. అంజూరా చెట్టు పక్కనే నిమ్మ చెట్టు అయితే ఉందండి. ఈ నిమ్మ చెట్టు కూడా ఎన్ని కాయలు కాసిందోనండి, ఒక 2000 కాయలు పైన కాసింది ఈ సంవత్సరం అయితే. ఇంకా ఉన్నాయి కాయలు. ఈ సంవత్సరం మేము నిమ్మకాయలు అయితే అసలు కొనుక్కోలేదు. ఎవరైనా నా దగ్గరకు వస్తుంటే మా అమ్మ అయితే కోసి పంపిస్తుంది నిమ్మకాయలు. ఇంకా నాకు పంపించంగా మా అమ్మ యూస్ చేసుకోగా మిగిలిన కాయలని చుట్టుపక్కల వాళ్ళకైతే ఇచ్చింది మా అమ్మ. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయండి చెట్టుకైతే. ఇప్పుడైతే మేమైతే కోస్తున్నాము. ఇంకోండి మా వాడు కాయలు కోయటానికి పైకైతే ఎక్కాడు. అక్కడ ట్రైల్ ఉంటే ఆ ట్రైల్ పైకి అయితే ఎక్కి కోస్తున్నాడు నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలో ఎక్కువగా జ్యూస్ వస్తుందండి, అంత బాగుంటాయి కాయలు అయితే. ఫస్ట్లో కాసిన కాయలు చాలా లావు అయ్యేవండి, ఇప్పుడు ఇంకా ఆఖరికి వచ్చేసాయి కదా, కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇన్ని నిమ్మకాయలు అయితే మేము కోసాము. కానీ మా అమ్మ ఆల్రెడీ కొన్ని కాయలు అయితే కోసి పెట్టింది నేను తీసుకెళ్ళటం కోసం అని చెప్పేసి. ఇవిగోండి మొత్తం ఇన్ని కాయలు అయితే అయ్యాయన్నమాట.
ఇంకా మా అమ్మ నా కోసం అంజూరా కాయలు కూడా కొన్ని ఉంచింది, పండినవి. పండినవి మా అమ్మ తినుకోకుండా నా కోసం అయితే అట్లా అట్టి పెట్టింది అనమాట, నాకు ఇష్టం అని చెప్పి. చూసారా ఫ్రూట్ కలర్ అయితే ఎంత బాగుందో. ఇంకా నేను ఇది ఆర్గానిక్ కాబట్టి తొక్కతో సహా తినేస్తున్నాను. చాలా స్వీట్గా ఉందండి తొక్కతో తిన్నా కూడా. ఇంకా మేము ఈవినింగ్ వరకు ఉండి ఇక మా శరణి తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. వచ్చేటప్పుడు మా అమ్మ చూడండి నా కోసం ఎన్ని పంపించిందో. నేను వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళాను, వచ్చేటప్పుడు చూడండి ఎంత లగేజ్ పంపించిందో. ఏమేమి పంపించిందంటే నాకు ఇష్టమని చింత చిగురు, అలాగే నిమ్మకాయలు, కరివేపాకు, అలాగే కొత్తగా పట్టిన ఊరగాయ,
ఇంకా కొన్ని మామిడికాయలు ఉన్నాయంట. ఆ మామిడికాయలు అలాగే నెయ్యి కూడా చేసి పంపించింది. మా శరణికి నెయ్యి అంటే చాలా ఇష్టం, అందుకని మా అమ్మ ఇక చేసినప్పుడల్లా అది మాకే పంపిస్తుంది, మా శరణికి ఇష్టమని.
ఇక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి అందరికీ.